Repu somavaram sayantram 6:41 నుండి మళ్ళీ 7:41 మధ్యలో ఈ deepamlo ఇది ఒక్కటి vesi veliginchandi. ఇక మీ dhasha అనేది 24 గంటల్లో thirigi దరిద్రం పోయి dhanavanthulu autharu. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంట్లో ఎంతటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడినా సరే ఈ పరిహారం చేశాక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు ముఖ్య పాత్రను పోషిస్తుంది. అలాంటి డబ్బు ఏ వ్యక్తి దగ్గర అయితే ఉండదో ఆ ఇంట్లో ఎప్పుడూ శోకాలే. అంతేకాదు, కష్టాలు అనేవి డబ్బుతో ముడిపడి ఉంటాయి. డబ్బు ఒకటి లేకపోతే ఎటు తిప్పి చూసినా కష్టాలే కనిపిస్తాయి. ఎటు తిప్పి చూసినా ప్రతి సమస్యకి కారణం డబ్బే కనిపిస్తుంది. అలాంటి డబ్బు సంపాదించడానికి మనిషి ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎంత కష్టపడినా సరే మళ్ళీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. చాలామంది బాగా సంపాదిస్తారు, కానీ మళ్ళీ నెల తిరిగేసరికి జీతం అనేది కనిపించదు. అంటే మనం సంపాదించిన సొమ్ము అనేది మన అత్యవసరాలకు ఉపయోగపడకుండా పోతుంది. ఇలా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. దీపం అనేది పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. దీపం మనిషిలోని అజ్ఞానాన్ని తొలగిస్తాయి, విజ్ఞానాన్ని పెంచుతాయి. చీకటి అనే అంధకారం నుండి వెలుతురు అనే విజ్ఞానాన్ని వెలిగిస్తుంది. దీపం అనేది వెలుతురికి సంబంధించింది. అంటే చీకటిని తొలగించి వెలుతురిని తీసుకొని వస్తుంది. మనిషి జీవితంలో ఎన్నో రకాల సమస్యల నుండి బయటికి తీసుకువస్తుంది. దీపం హిందూ సనాతన సాంప్రదాయాల ప్రకారం చాలా గొప్పది. దీపం లేని ఇల్లు అనేది శ్మశాన వాటికతో సమానంగా భావిస్తారు. అంతేకాదు, దీపం ఏ ఇంట్లో అయితే వెలిగించరో ఆ ఇంట్లో శనీశ్వరుని దుష్ప్రభావాలతో రకరకాల కష్టాలను ఎదుర్కొంటారు అని శాస్త్రం చెబుతుంది. దీపం లేని పూజా వ్రతం ఎప్పుడూ సంపూర్ణం కావు. ప్రతి పండగలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. దీపంలో రకరకాల దీపాలు ఉంటాయి. ఇంట్లో నుండి దరిద్రాన్ని తొలగించడానికి వెలిగించే దీపాలలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇంట్లో నుండి దరిద్ర బాధలు తొలగిపోయి శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోవాలి అంటే, దైవానుగ్రహం కలగాలి అంటే నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తూ ఉంటాము. 3 వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెను వేసి ఆ దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుని దుష్ప్రభావాలు, చెడు బాధలు, పీడలు, భయంకరమైనటువంటి నరదృష్టి నుండి బయటపడతాము. అంతేకాదు, దీపం అనేది ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగిస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది.
అలానే దీపంతో పాటు ధూపం కూడా ఇంట్లో వేస్తే ఆ ధూపం యొక్క సువాసనతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే దైవశక్తి ఇంట్లోకి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. అందుకే అనునిత్యం ఇంట్లో దీపం ధూపం వేస్తూ ఉండాలి. దీపం అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగిస్తుంది. ధూపం దైవశక్తిని పెంపొందిస్తుంది, భక్తి శ్రద్ధను పెంచుతుంది. ఇలా ఏ మనిషి అయితే అజ్ఞానం అనే అంధకారం నుండి బయటికి వచ్చి విజ్ఞానం అనే కాంతుల్లో ఉంటారో అలాంటి వ్యక్తికి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఉన్నత స్థితికి వెళ్ళే మార్గాలెన్నో కనిపిస్తాయి. సంపాదించే రకరకాల మార్గాలు తెరుచుకుంటాయి. అనేక రంగాలలో ముందుంటారు. మట్టి పట్టిన బంగారంగా మారుతూ ఉంటుంది. కష్టాల నుండి బయటికి వస్తారు. సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. ఇలా రకరకాల సమస్యలను తొలగిస్తుంది దీపం. మరి Repu somavaram deepamlo ఏది vesi వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. somavaram అంటే పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు పరమశివుణ్ణి పూజించే వారికి ఎట్టి పరిస్థితుల్లో అనారోగ్య సమస్యలు రావు అని, అలానే somavaram దీపాన్ని వెలిగించే స్త్రీలలో ముఖ సౌందర్యం పెరుగుతుంది అని, అంటే ముఖంలో కళ పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అలాంటి వారికి ఆరోగ్య సమస్యలు రావు అని, అందం ఐశ్వర్యం ఆనందంగా ఉండగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. somavaram రోజు మరి దీపంలో ఏది వెయ్యాలి అంటే ముందుగా 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. మట్టి ప్రమిదలు తీసుకున్నా లేదా దీపకుందులు తీసుకున్నా దీపాన్ని పెట్టేదానికంటే ముందు 2 చిన్న ప్లేట్లను వేసి అందులో మట్టి ప్రమిదలను లేదా దీపకుందులను ఉంచాలి, లేదా 2 మట్టి ప్రమిదలు ఉంచాలి. అంటే ఒకటి మాత్రం ఎప్పుడు పెట్టకూడదు. ఒక వత్తి కానీ ఒక ప్రమిద కానీ ఉంచితే అది అంత శుభసూచకం కాదు. శవాల దగ్గర మాత్రమే ఒక వత్తి ఒక దీపకుందుని ఉంచుతారు తప్ప ఇతర పూజా కార్యక్రమాలలో ఎక్కడ ఒక్క వత్తిని కానీ ఒక్క దీపకుందును కానీ లేదా మట్టి ప్రమిదను కానీ ఉంచరు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, 2 దీపకుందులు లేదా 2 మట్టి ప్రమిదలు వేయాలి. అలానే 2 వత్తులు కలిపి ఒకటిగా వేసి దీపాన్ని వెలిగించాలి తప్ప మీరు అశుభ కార్యక్రమాలకి తప్పితే పూజా కార్యక్రమాలకి ఏవైనా సరే రెండు రెండు వత్తులను తీసుకోవాలి. అలానే ఆవు నెయ్యిని కానీ వీలైతే విప్ప నూనెను కానీ దీపంలో పొయ్యాలి. అలా పోసాక విడిగా 3 వత్తులను వెయ్యాలి. అంటే 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి అలా 3 విడివిడిగా వత్తులను వెయ్యాలి. అప్పుడు 6 వత్తులు అవుతాయి. ఆ తర్వాత అందులో విప్ప నూనెను కానీ లేదా ఆవు నెయ్యిని కానీ వెయ్యండి. ఇవేవి అందుబాటులో లేవు అనుకునే మీరు పూజకు వాడే నూనె ఏదైతే ఉంటుందో ఆ నూనెతో అయినా సరే దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా దీపాన్ని రేపు veliginchandi.
ఉదయం మరియు సాయంత్రం ఎప్పుడైనా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని సింహద్వారం ముందు తప్పనిసరి వెలిగించండి. అంటే సాయంత్రం సంధ్యా దీపాన్ని వెలిగించే సమయాల్లో ఇప్పుడు నేను చెప్పిన విధంగా దీపాన్ని వెలిగించండి. ఈ ఇప్పుడున్నటువంటి కాలంలో చాలామంది సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టడమే మర్చిపోయారు. కానీ లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి సంధ్యాదీపమే ఉపయోగపడుతుంది. సంధ్యాదీపాన్ని వెలిగిస్తేనే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. అంతేకాదు, సంధ్యా సమయాల్లో దీపాన్ని వెలిగించడం వల్ల ఆ దీపానికి ఏ దుష్టశక్తి కూడా ఇంటి లోపలికి రాకుండా ఉంటుంది. అలానే ఇంటికి ఏ దిష్టి తగలకుండా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ దీపంలో నుండి వచ్చే పొగ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటికి దుష్టశక్తి ప్రభావం అనేది అస్సలు ఉండదు. అలాంటి ఇంట్లో ఏ పని మొదలుపెట్టినా సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఏది పట్టినా సరే బంగారంగా మారుతుంది. మట్టి పట్టినా బంగారంగా మారే పరిస్థితులు ఏర్పడతాయి. రాత్రికి రాత్రే అదృష్టం మారిపోయి dhanavanthulu అయ్యే అవకాశ మార్గాలు కూడా కనిపిస్తాయి. 24 గంటల్లో మీ దరిద్రం తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపదకి అధిపతులు అవ్వగలుగుతారు. సంపాదించే రకరకాల మార్గాలు మీ ముందుకు వస్తాయి. వెనుకబడిపోయిన ప్రతి పనులు కూడా పూర్తవుతాయి. హిందూ సనాతన సాంప్రదాయాల ప్రకారం దీపానికి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. ప్రతి సమస్యను తొలగించగల అత్యద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది దీపం. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత. అలానే రావ్యాకి దీపం అనేది ఐశ్వర్యానికి చిహ్నంగా భావించబడుతుంది. ఆర్థిక సమస్యలను తొలగించి అష్టైశ్వర్యాలను సిద్ధింపజేస్తుంది రావి ఆకు దీపం. అయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.